హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే గోధుమ రవ్వతో ఈజీ దోశ రెసిపీ అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా 2-3 తినేయచ్చండి. చాలా హెల్త్కి కూడా మంచిది. మామూలుగా బియ్యం దోశలు అయితే షుగర్ ఉంటే తినకూడదు అంటారు కదా, ఇది గోధుమ రవ్వతో దోశ చాలా టేస్టీగా, నో మైదా నో ఈనో, సాఫ్ట్గా వస్తుందండి. బన్ దోశలాగా. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి.
అయితే మనం గోధుమ రవ్వతో దోశ చేసుకుంటున్నామండి. చాలా ఈజీ రెసిపీ, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ రవ్వ వేసేసుకున్నామండి. వేసేసుకొని బాగా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి వాటర్తో. చూడండి, మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసేసుకొని కలుపుకోవాలండి.
పెరుగు వేసిన తర్వాత అదే కప్పులో వాటర్ వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట గోధుమ రవ్వని. ఇది షుగర్ ఉన్న వాళ్ళు ఈజీగా తినేయచ్చు అనమాట. ఎప్పుడైనా వీక్లీ 2-3 సార్లు ఇలా దోశలాగా చేసుకోవచ్చు. ఉప్మా అంటే పెద్దోళ్ళు ఏంటి పిల్లలు అంటే అబ్బా వద్దు అంటారు కదా, అలాగా మనం ఇలా చేసి పెడితే కనుక అస్సలు అర్థం కాదు. మా ఇంట్లో అయితే ఎవరు కనుక్కోలేదండి దేంట్లో
తీసుకొని కొంచెం శనగపప్పు వేసుకోవాలండి. దాంట్లోనే కొన్ని పల్లీలు శనగిత్తనాలు వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఒక మీకు టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలండి, కారానికి తగ్గట్టు 2 వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, కొంచెం రాళ్ళుప్పు, కల్లుప్పు అంటారు, ఏదైనా వేసేసి మెత్తగా మిక్సీ తిప్పుకోవాలండి. ఫస్ట్ వాటర్ వేయకుండా మిక్సీ తిప్పుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసేసి మెత్తగా
మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది కొంచెం వాటర్గానే ఉంటే బాగుంటుంది. ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుని పోపు పెట్టేసుకుందాము. చూడండి, చట్నీలో మనం ఇప్పుడు పోపు వేసేసుకుందాము. పోపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చట్నీ రెడీ అయిపోయిందండి. కొంచెం జారుగా ఉంటేనే ఈ చట్నీ బాగుంటుందన్నమాట. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది. మనం పక్కన పెట్టేసేసి మనం ముందుగా గోధుమ రవ్వ నానబెట్టుకున్నాం కదండి, ఒక 20 మినిట్స్ అయిందండి. ఇప్పుడు దీన్ని చెక్ చేసుకుందాము. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ వేసుకుందామండి. ఇంకా వాటర్ ఏమి వేయక్కర్లేదనమాట. ఇలాగే మనం మిక్సీ వేసేసుకోవాలి. మెత్తగా ఫైన్ పేస్ట్ వేసుకోవాలండి. మిక్సీ వేసేసుకున్నాను, పట్టుకుంటే అర్థమవుతుంది మెత్తగా, ఎక్కడ కూడా రవ్వ తగలట్లేదు. దీన్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. బౌల్లో వేసేసుకుని ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుని కలుపుకుందాము. కొంచెం ఉప్పు వేస్తున్నాను నేనైతే ఈ పిండిలో తక్కువ వేస్తానండి ఉప్పు అన్నది, చట్నీ ఉంటుంది కదా, అలాగా ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యానం పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం స్ప్రెడ్ చేయకూడదు, జస్ట్ అలా వేసేసి కొంచెం అంటే కొంచెం, ఇది కొంచెం మందంగానే ఉంటుంది.
చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ దోశలు. ఎక్కువగా అందరిళ్ళల్లో ఉండే పదార్థాలే. గోధుమ రవ్వ, పెరుగు ఎప్పుడు ఉంటుంది. పిల్లలు ఆకలేస్తుంది అనగానే ఇలా చేసి పెట్టచ్చు. 10-15 మినిట్స్లో రెడీ అవుతుంది. చట్నీ దోశ కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. వేసిన ఒక 2-3 అవర్స్ అయినా పొద్దున వేసేసి లంచ్ బాక్స్కి ఇచ్చినా కానీ ఏమవ్వదు, మెత్తగా అంత సాఫ్ట్గా వస్తే. దీంట్లో మనం ఏమి అంటే పిల్లలు తినకుండా ఈనో అలాంటి స్టమక్కి ఇబ్బంది కలిగే ఏమి వేయలేదండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీలో ఎంతమంది ట్రై చేశారో కామెంట్ చేయండి. చూసారా, అన్నీ కొంచెం అందంగా పోసుకుంటేనే బాగుంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉందండి. పొద్దున్నే ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఆ గోధుమ రవ్వతో ఉప్మా చేస్తుంటే పిల్లలు నో అన్నారు. అందుకని అప్పుడప్పుడు ఇలా సడన్గా ఆలోచించి ఇలా దోశలు చేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, మనం ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి దీనికి, చాలా త్వరగానే కూడా బాయిల్ అవుతుందన్నమాట. రెండు వైపులా నూనెతో కానీ నెయ్యితో కానీ కాల్చుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీ గోధుమ రవ్వ దోశ అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.